ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి తనకంటూ ఒక గుర్తింపు ఉండాలి అనుకుంటాడు. అందులో ఎటువంటి తప్పు లేదు. కానీ గుర్తింపు అంటే అర్థం మీ పేరు అందరికీ తెలియటం కాదు. గుర్తింపు అంటే అర్థం ప్రతి ఒక్క వ్యక్తి ఈ ప్రపంచానికి నేను తెలియాలి అని, నన్ను గుర్తుపట్టాలి అని, అలాగే నన్ను గౌరవించాలి అని. కానీ ఇదంతా పొందటానికి ముందు ఒక్కటి అర్థం చేసుకోండి, ఈ గుర్తింపు యొక్క వాస్తవిక అర్థం ఏమిటో అన్నది. దీనికి ఉదాహరణగా ఒక వ్యక్తి అంటాడు, తన గుర్తింపు ఏమిటి అంటే తనకు అత్యంత ధనం ఉన్న తండ్రికి కొడుకుని అని. అంటే దాని అర్థం ఆ గుర్తింపు తనది కాదు, తన తండ్రి గారిది. ఇలాగే కొందరంటారు, తన గుర్తింపు ఏమిటంటే తను చాలా అందంగా ఉంటాను అని. అంటే తన గుర్తింపు తన రూపం, ఆ వ్యక్తికి కాదు. మరి వాస్తవికంగా గుర్తింపు అంటే ఏమిటి? మీ సాన్నిధ్యంలోకి వచ్చిన ఆ వ్యక్తికి ఏ విధంగా అనిపిస్తుందో అన్నది, తనకు ఎటువంటి అనుభూతి కలుగుతుందో అన్నది. మీ పనులు, మీ సంపద దానికి మించి ఉంటుంది. మీ వాస్తవిక గుర్తింపు ఏమిటంటే, ఒకవేళ ఎవరైనా వ్యక్తి మిమ్మల్ని గుర్తు చేసుకోగానే సంతోషపడితే అదే తన శ్రేష్టమైన గుర్తింపు. ఈ విధంగా గుర్తింపు తెచ్చుకోండి. అందరూ అంటూ ఉంటారు, జీవితంలో సహవాస ప్రభావం చాలా ఉంటుందని. ఒక పళ్ళ బుట్టలో ఒక పాడైపోయిన పండును ఉంచితే అప్పుడు మెల్లమెల్లగా పళ్ళన్నీ పాడైపోతాయి. అందుకే అంటూ ఉంటారు చెడు సహవాసానికి దూరంగా ఉండమని. మరి మనం ఏం చేస్తాం? ఈ ప్రపంచం చాలా చిన్నది. ఒక చోట మనం ఉద్యోగం చేస్తాం, మరొక చోట మనం నివసిస్తాం. ఆ మార్గంలో మనం వస్తున్నప్పుడు, వెళ్తున్నప్పుడు, అక్కడ మనం తిరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఎంతోమంది ఇలాంటి వాళ్ళు ఉంటారు. వారిని చూడగానే ఏమనిపిస్తుంది అంటే, నాకు వారి సహవాసం నచ్చటం లేదు అని. అప్పుడు మనం ఏం చేస్తాం? వాళ్లను పరిత్యజించాలా? ఈ ప్రపంచంలో అలాంటి వాళ్లే చాలామంది ఉన్నారు. అంటే అప్పుడు ఏం చేస్తాం? ఈ ప్రపంచాన్నే వదిలేస్తామా? లేదు. మీరు ఆ ఫలంలా అవ్వకండి. ఒక పాడైపోయిన ఫలం కారణంగా మీరు చెడిపోవద్దు. చందనం వృక్షంలా మీరు కూడా ఉండాలి. అది సర్పాల నివాస స్థానంలో ఉంటుంది. అక్కడ ఎన్నో రకాల అత్యంత భయానకమైన విషపూరితమైన సర్పాలు ఉంటూ ఉంటాయి. అయినా కూడా ఈ చందనం దాని శ్రేష్టత్వాన్ని కోల్పోదు.
దాని విలువ అలాగే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచంలో సహవాసాన్ని మార్చుకోవాలనుకునే ముందు మిమ్మల్ని మీరు మార్చుకోండి. మిమ్మల్ని మీరు ఎంత క్రమశిక్షణగా ఉంచుకోవాలి అంటే ఎవరైనా వచ్చి మిమ్మల్ని ప్రేరింపచేయటం, చెడగొట్టడం లాంటివి చేయకూడదు.